నవరాత్రి ఉత్సవం అంటే భక్తి, శక్తి, ఆనందం, ఆరాధనల సమ్మేళనం. ప్రతిరోజు అమ్మవారికి ఒక ప్రత్యేక అవతారం గురించి మనం తెలుసుకుంటూ ఆరాధిస్తూ వస్తున్నాం. నాలుగవ రోజున ఆరాధించబడే దేవి పేరు కూష్మాండ దేవి. ఈ అమ్మవారు సృష్టి కారణమనే మహత్తరమైన శక్తిని కలిగి ఉన్న అమ్మవారు. కూష్మాండ అనే పదం అండం అనగా విశ్వమనే బ్రహ్మాండం. ఈ దేవి తన హాసంతోనే విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు చెబుతున్నాయి. సృష్టి ఆరంభంలో ఎక్కడా ఏమీ లేకుండా చీకటి మాత్రమే ఉన్నప్పుడు, ఎవరికీ ఏదీ కనిపించని సమయంలో కూష్మాండ దేవి తన చిరునవ్వుతో ఒక కాంతి కిరణాన్ని వెలువరించిందట. ఆ కాంతి కిరణం ఒక అండంలా రూపం దాల్చింది. ఆ అండమే ఈ విశ్వమని చెబుతారు. అందుకే ఆమెను కూష్మాండ దేవి అని పిలుస్తారు. కూష్మాండ దేవి ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మాండ సృష్టికర్తగా అమ్మవారిని ఆరాధిస్తారు. విశ్వంలోని సూర్యుడి లోపల కూడా ఆమె నివసిస్తూ సూర్యమండలంలోని కాంతిని నియంత్రిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సృష్టి ఆరంభంలో ఎక్కడా కాంతి లేదు, అన్ని చోట్ల చీకటి మాత్రమే వ్యాపించి ఉంది. ఆ సమయంలో కూష్మాండ దేవి తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించింది. ఆమె నవ్వుతో వెలువడిన కాంతి వల్ల సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వెలుగుతాయి. అందుకే కూష్మాండదేవిని ఆదిత్యమాత అని కూడా పిలుస్తారు. కూష్మాండ దేవి మహిమను తెలిపే ఒక కథ. ఒకసారి దేవతలు, ఋషులు ఒక ప్రశ్న అడిగారు. ఈ విశ్వం ఎలా పుట్టింది అని, ఎవరి మహిమ వల్ల ఈ కాంతి వ్యాపించింది అని. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మౌనంగా నిలబడ్డారు. అందుకు కారణం సృష్టి రహస్యాన్ని ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు పార్వతీదేవి కూష్మాండ రూపంలో ప్రత్యక్షమై తన చిరునవ్వుతో ఒక ప్రకాశగోళాన్ని సృష్టించింది. అదే ఈ విశ్వానికి ఆరంభం. ఆ రోజు నుంచి భక్తులు అమ్మను జగత్ సృష్టిగా ఆరాధిస్తున్నారు. కూష్మాండదేవిని పూజించే వారికి బలహీనతలు తొలగుతాయి, శరీరంలో శక్తి, ఉత్సాహం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. నాలుగవ రోజున అమ్మవారికి గుమ్మడికాయను నైవేద్యంగా సమర్పించటం శ్రేష్టమైనది. ఎందుకంటే అమ్మవారి పేరు కూష్మాండ అనగా గుమ్మడికాయతో కూడా సంబంధం ఉంది. అలాగే ఈరోజు జపమాలను జపించటం, ధ్యానం చేయటం ద్వారా అంతర్గత శక్తి పెరుగుతుంది. కూష్మాండ దేవి రూపాన్ని చూసిన వారికి భయం తొలగిపోతుంది, శాంతి, సౌభాగ్యం కలుగుతుంది. కూష్మాండ దేవి ఎప్పుడూ సింహవాహనంపై కూర్చుని ఉంటుంది. సింహం అంటే ధైర్యం, శౌర్యం. చిరునవ్వుతో ప్రకాశించే ముఖం భక్తుల కష్టాలను తొలగించి ఆనందాన్ని పంచుతుందనే అర్థం. అందుకే ఈ అమ్మవారిని అష్టభుజదేవి అని కూడా పిలుస్తారు.
ఒకసారి అసురులు భూమి, ఆకాశం, పాతాళం అన్నీ ఆక్రమించి దేవతలకు శాంతి లేకుండా చేశారు. ఆ సమయంలో కూష్మాండ దేవి తన శక్తిని ప్రదర్శించి అసురులను ఓడించింది. కూష్మాండ దేవి కరుణ వల్ల భక్తులకు దురదృష్టం దరిచేరదు, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి అని నమ్మకం. అమ్మవారిని ఆరాధించేవారు సూర్యుని అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకంటే అమ్మవారు సూర్యమండలంలో నివసించే శక్తి. భక్తుల హృదయాల్లో చీకటి తొలగిపోవటానికి కూష్మాండ దేవి సూర్యకాంతిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. కూష్మాండదేవిని ఆరాధించే వారికి సృజనాత్మక శక్తి పెరుగుతుంది. భయం, అనారోగ్యం తొలగి ఆరోగ్యం, ఆయురారోగ్యం కలుగుతుంది. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ముఖ్యంగా సూర్యగ్రహ సంబంధిత దోషాలు కూడా తొలగిపోతాయి.